Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే పచ్చి కారంతో పెసరపప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా అండ్ ఈజీగా టేస్టీగా చూపించానండి. చాలా బాగా కుదిరింది. ఒకసారి తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే ఇది చాలా సింపుల్ ప్రాసెస్. సో ముందుగా మనం ఈ పప్పు కోసం కప్పు పెసరపప్పు తీసుకొని దాన్ని మంచిగా వాష్ చేయాలండి. సో త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా కడిగేసేయండి. మంచిగా కడిగేసి ఆ వాటర్ అనేవి వంపేసుకొని నెక్స్ట్ అందులోకి వన్ కప్పు పప్పుకి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. సో నేనైతే ఇక్కడ వన్ కప్ పప్పు తీసుకున్నాను కాబట్టి టూ కప్స్ యాడ్ చేశాను. అండ్ అలాగే అందులోకి పెద్ద సైజ్ అయితే ఒక టమాటో, చిన్నవైతే రెండు టమాటోసు అండ్ అలాగే ఒక హాఫ్ ఉల్లిగడ్డని కట్ చేసి వేయండి. అండ్ అలాగే వన్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేయండి. అండ్ అలాగే మీరు వీలైతే నెయ్యి కానీ లేదా నూనె కానీ వేయండి. హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ నెయ్యి వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చండి, ఆప్షనల్. సో ఇందులోకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చి కారం. దానికోసం ఇక్కడ నేను పది పన్నెండు పచ్చిమిర్చీలు అండ్ అలాగే ఏడెనిమిది ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటున్నాను. సో మీరు ఇది కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. ఇలా చేసినట్టయితే పిల్లలు కూడా మిర్చి ఉందని భయపడకుండా ఈజీగా తినేస్తారు. సో అలా మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి మిక్సీ చేసి వేస్తున్నాం కాబట్టి. సో దీన్ని ఇందులో యాడ్ చేసి నెక్స్ట్ కుక్కర్కి విజిల్ అండ్ రబ్బర్ని పెట్టేసి మంచిగా లిడ్ పెట్టేసేయండి. దీన్ని ఒక హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. పప్పు మంచిగా మనకి బాయిల్ అవుతుందన్నమాట. సో నేను మూడు విజిల్ల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పప్పుని ఎంత బాగా కుక్ అయిపోయిందో. మీరు కావాలంటే పప్పు కవ్వంతో కూడా రుద్దుకోవచ్చు. నేను ఇక్కడ గరిటెతో మాత్రమే స్మాష్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు ఆల్రెడీ పప్పు అనేది మంచిగా స్మూత్గా కుక్ అయిపోయింది కాబట్టి నేను ఇలా బాగా కలిపి తీసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టి three to four teaspoons oil వేసి జీలకర్ర, ఆవాలు వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ అందులోకి ఒక ఐదారు ఎల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచి వేయండి. అండ్ అలాగే ఒక హాఫ్ ఉల్లిగడ్డని కట్ చేసి వేసేయండి. నెక్స్ట్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం కరివేపాకు, కొత్తిమీర ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కరివేపాకు యాడ్ చేస్తున్నాను. సో మనకి ఈ పోపు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేయండి. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, ఆ పప్పుని ఇందులోకి తీసేసుకోవడమే. సో పోపు అనేది పప్పుకు మంచిగా పట్టాలి అంటే మనం వెంటనే క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి.
సో పప్పు అనేది మొత్తం పప్పుకి మంచిగా పట్టేస్తుంది. ఇప్పుడు క్యాప్ తీసి చెక్ చేసుకున్నట్టయితే మనకి వేడి వేడి టేస్టీ టేస్టీ పప్పు అనేది తయారైపోతుంది. పచ్చి కారంతో చేసిన పప్పు. ఈ పప్పుని పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మంచి టేస్ట్తో ఉంటుంది. అండ్ వాళ్ళకి తింటుంటే ఏది కూడా తగలదన్నమాట. మిర్చి లాంటివి ఏం రాకుండా హ్యాపీగా తినేస్తారు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది త్రీ ఇయర్స్ కిడ్స్ నుండి పెట్టొచ్చండి. కొద్దిగా నెయ్యి వేసి వేడివేడి అన్నంలో చిన్న పిల్లలకి తినిపించినట్టయితే చాలా ఇష్టంగా కడుపు నిండా తృప్తిగా తినేస్తారు. సో తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అండ్ మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much for watching. Thank you.